ఓం శ్రీ సాయిరామ్. 2019 సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలోని ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, నేను భగవత్ కైంకర్యములను ఎంతో శ్రద్ధగా చేసినను నాకు మనశ్శాంతి కుదరటం లేదు. స్వామి, చిల్లులు పడిన పాత్రలో నీళ్లు నింపితే నిండదు, నిలువలేదని ఏడుస్తారే కానీ పాత్రిక పరిస్థితిని పరీక్షింపరు. మీ హృదయ పాత్రలో శాంతి నిలవటం లేదన్నా ఏదో ఒక దోషము చిల్లుల వలె దానిలో చేరి ఉండవలెను. దాని వలన మీకు ఆనందం అనుభవించేటువంటి అవకాశం లేకపోయినది. ఆ దోషము ఏమని వెతికి నివారణ చేసుకునవలెను. ఆశించేది ఒకటి, ఆచరించేది మరొకటి అయినప్పుడు అది ఎట్లు లభించును? పానకం కావాలనని చక్కెర వేయక ఉప్పు వేసి కలిపితే పానకం ఎట్లా దొరుకుతుంది? సాధనలోని పొరపాట్లు వెతుకుము, మనసులోని దోషమును తీసివేయము. అది శాంతి సంపాదనకు ప్రధాన మార్గము. భక్తుడు: నేను ఎన్నో సంవత్సరముల నుంచి దైవ పూజ, మానవ సేవ కార్యక్రమంలో నిమగ్నుడై ఉన్నాను. నాకేమీ అభీష్ట సిద్ధి కాలేదు. నా ప్రక్కింటి వారు 6 నెలల క్రితము పటములు తెప్పించి పూజలు జరుపుతున్నారు. అయినను దైవానుగ్రహం ఇంత త్వరలో సంపాదించినాడు. దీనికి కారణమేమిటి? స్వామి, చాలామందికి ఈ సందేహం ఆందోళన కలిగించుతున్నది. నేను 15-20 సంవత్సరాల నుంచి స్వామి సన్నిధి పోతున్నాను, స్వామిని నియమనిష్టలతో కొలుస్తున్నాను. అయినను నిన్న మొన్న వచ్చిన వారిని స్వామి అనుగ్రహించును. నాకింకను ఆ భాగ్యము కలగలేదే అని మీరు భావించవచ్చును. దీనికి సరైన కారణం లేకపోలేదు. ఒక చిన్న ఉదాహరణము. ఈ కస్తూరి బొడ్డి ముసలివాడు ఒక రాతిని పగలగొట్టుటకు 20 పర్యాయములు దానిపై సుత్తి తీసుకొని కొట్టాడు. అది పగలలేదు. అప్పుడు ఆయన కన్నా వృద్ధుడైనటువంటి పిచ్చే శాస్త్రి లేచి వచ్చి దానిపై 2 తూర్లు అదే సుత్తితో కొట్టాడు. అది పగిలి 2 తుండ్లైనది. అప్పుడు కస్తూరికి అనుమానము, సందేహము. నేను 20 తూర్లు కొట్టి తిని పగులేదు, ఆయన కేవలం 2 తూర్లు కొట్టినాడు అంతే, ఎట్లా ఆ రాయి పగిలినది అని. నిజముగా ఆ రాయి పగిలినది 22వ దెబ్బకే కానీ రెండవ దెబ్బ కాదు. అట్లాగే ఆ ప్రక్కింటి ఆయనకు ముందు జన్మలో తాను చేసినటువంటి పుణ్యఫలము ఈ జన్మలో తోడుగా నిలిచి కేవలం 6 నెలల పూజతోనే ఆయనకు అనుగ్రహ ప్రాప్తిని అందించింది. పండు తీపు లేదు అయినా కాయ ఇంకను పక్వము కాలేదన్నమాట. పండు తీపు లేదు అని నా కాయ ఇంకను పక్వము కావాలన్నమాట. మనసు అనేక రీతుల బాధపడుతున్నదంటే ఇంకను దానికి పరిపక్వ స్థితి రాలేదని అర్థము. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.